నేడు కదిరి పట్టణానికి కేవలం తెలంగాణకు సంబంధించిన ఒక బీజేపీ కీలక నాయకుడు మాత్రమే కాదు, ఒక హిందూ ధర్మ యోధుడు చికోటి ప్రవీణ్ గారు మన ఆహ్వానం మేరకు కదిరి పట్టణానికి విచ్చేసి ప్రహ్లాద సమేతుడైనటువంటి నరసింహస్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని, ఏదైతే ఆయన గత దశాబ్దం నుంచి హిందూ సమాజం ఐక్యత కోసం కానీ, హిందూ సమాజానికి ఎక్కడైనా సమస్య వస్తే, అది మన సౌత్ ఇండియాకి సంబంధించిన ఏ రాష్ట్రంలో ఇబ్బంది వచ్చినా కూడా ఏదైతే ఆయన ఒక అడుగు ముందేసి హిందూ యువతని చైతన్యపరుస్తున్నారో, నరసింహస్వామి ఆశీస్సులతో ఆయన చేస్తున్న ఈ హిందూ చైతన్యానికి మరింత బలంగా ముందరికెళ్తారని చెప్పి, నరసింహస్వామి ఆశీస్సులతో భరతమాత సేవలో ఆయన మరింత ముందరికి వెళ్ళాలని చెప్పి కూడా భారతీయ జనతా యువమోర్చా నుంచి నేను ఆశిస్తా ఉన్నాను.